నా రొంత సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి. చెప్పలేదు అనుకున్నా మళ్ళా.
మేము సుఖంగా ఉండాలని అనుకుంటే మా అన్నయ్య ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నప్పుడు రాకుండా ఎందుకు చేశాడు?
అది దండ శ్రీనివాసరావు. శ్రీనివాసరావు అంటే ఎవర్రా? పులి. పులి బిడ్డ పోయి పిల్లి మాదిరి ఎవడి దగ్గర ఊడిగం చేసేదానికి శ్రీనివాసరావు ఎట్లనే ఇష్టపడతాడు? ఇంట్లో కొట్టుకు చస్తున్న మీ ముగ్గురు ఒకటిదా కావాలని, ఒకరికొకరు సాయందా చేసుకోవాలని ఉద్యోగం వద్దని చెప్పినాడు. అది దానే మీరు ముగ్గురు ఒకటైనారే, వాడితో షాప్ పెట్టించినారే.
ఆయన వల్ల పెట్టాం షాపు.
మరి డబ్బు ఏడ నుంచి వచ్చినది?
బ్యాంక్ వాళ్ళు లోన్ ఇచ్చారు.
పెర్రియ బ్యాంక్ ఎట్లా ఇచ్చినాడు ఐదు లక్షల రూపాయలు? మీ నాయన అక్కడికి పోయి సంతకం పిడిచినాడురా. పోయి మేనేజర్ని అడిగా, ఏమ్రా నీ ఇంటి బాడుగ ఎంత?
ఐదు వందలు
ఐదు వందల రూపాయలు. ఏ గాడిద రాయిలు నీకు ఇచ్చేది రెండు వేల ఐదు వందల రూపాయలు రా. ఐదు వందలదా నువ్వు కడతా ఉండవు, రెండు వేల రూపాయలు మీ నాయన వెనక నుంచి రా పంపిస్తా ఉంటాడు. ఏమ్రా నీ టీవీ ఏడ నుంచి రా వచ్చినది?
లాటరీలో వచ్చింది.
గొప్ప అదృష్ట జాతకుడివి, మగము చూడు. రే మీ నాయన వెనక నుంచి పంపిస్తా ఉంటాడు రా. నువ్వు క్లర్క్ ఉద్యోగం నుండి దిఢీర్న సూపరింటెండెంట్ ఎటర్ అయితే మీ నాయన కంపెనీలో పార్ట్నర్ గా చేరినాడు రా. నీకు దా ప్రమోషన్ ఇప్పించేదానికి.